డప్పురా, అది మొగ దరువుల నిప్పురా. ఆదిమ కాలం నందు అడవులెన్నో తగలబడగా జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తిన్న వేళ కెవ్వుమని ఆ కొండగాలికి కొవ్వు పొరలు తాకినప్పుడు నాదమైనలు దిశల నవ్విన దాని పేరే డప్పురా, అది మొగ దరువుల నిప్పురా. పండగలు పెళ్లిలు వస్తే పరవశించిపోతది, అప్పగింతాలయ్యేదాకా తోడుగుంటానంటది. దింపుడు గల్లము కాడ సడి సప్పుడు చెయ్యది, కంటి రెప్ప తోటి అది కాలు కందుకుంటది. దాని పేరే డప్పురా, అది మొగ దరువుల నిప్పురా. మా మీద పెట్టినటువంటి బాధ్యతను మేము శిరస వహిస్తూ సోమన్న గారి అధ్యక్షతన మా వరంగల్ జిల్లా, మరి మా వల్ల వరంగల్ జిల్లాలోనే పురోసుకున్నటువంటి పోరాటాల ముద్దుబిడ్డ, మాదిగజాతి ముద్దుబిడ్డ మా మందా కృష్ణన్న పుట్టినటువంటి గడ్డ. అదేవిధంగా మాకు ఏ డోకా లేదు. ఎందుకనంటే నంది అవార్డు గ్రహీత మా మిట్టపల్లి సురవేలు కూడా మా వరంగల్లో ఉన్నాడు. కాబట్టి ఎక్కడి నుంచి అయినా బరిగెల బాబు బాగానే పనిచేస్తా ఉన్నాడు మా జిల్లాలో. మా జిల్లా నుంచి దాదాపుగా జిల్లాకు సోమన్న పదివేలు అన్నాడు. మా వరంగల్ జిల్లా కాబట్టి మందకృష్ణన్న ఆదేశాల మేరకు మనిషి ఒక డప్పు తీసుకొని రమ్మని చెప్పిండు. ఖచ్చితంగా ఒక ఇరవై వేల దాకా, ఇరవై ఐదు వేల దాకా మేము పట్టుకొచ్చే అవకాశం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మాకు ఏ బాధ్యత అయితే అప్పచెప్పిర్రో మొన్న ఆ మధ్యలో కూడా సోమన్న అన్నరిగా మాట్లాడి ఖమ్మం జిల్లా వీకుందంటే నేను వరంగల్.